Vemulawada అర్బన్ మండలం మారుపాక గ్రామంలో శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఊరగుట్ట శ్రీ మల్లికార్జున స్వామివారి కళ్యాణం పట్నం బోనాల మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకృష్ణ యాదవ సంఘ సభ్యులందరూ కలిసి మల్లికార్జున స్వామివారి దేవాలయాన్ని నిర్మించుకోవడం అభినందనీయమని అన్నారు. పేద ప్రజల కొంగు బంగారమైన ఆ మల్లన్న స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు.
ఇప్పుడే వచ్చిన ఇప్పుడే.
మల్లికార్జున స్వామిని దర్శించుకొని బంగారు తొట్టెల్లా, నలుగురు భార్యాలా, నలుగురు భార్యాలా, గొర్రెలు గట్టల్లా, ఐదోది గట్టల్లా, నా పేరే నా పేరే నా పేరే మల్లన్న, నేను కొరవెల్లి దేవుణ్ణి.
గ్రామంలో శ్రీ కృష్ణ యాదవ సంఘ సభ్యులు అందరూ కూడా ప్రతి కుటుంబం మా గ్రామంలో కూడా మల్లికార్జునుడు ఉండాలి. కొమురవెల్లి మల్లన్నకు తోడుగా మా మారుపాకలో కూడా మాతో పాటు మా ప్రజలందరూ కూడా మల్లన్న ఆశీస్సులు అందజేయాలని, ఎవరి కొరకో చూడకుండా ఆ మల్లన్నపై ఉన్నటువంటి ప్రేమ, భక్తి, విశ్వాసంతో, ఆధ్యాత్మిక చింతనతోటి తలా ఇంత వేసుకొని ఇంత చక్కటి దేవాలయం నిర్మించుకొని ఆ మల్లన్నను కొలువు తీర్చిన సందర్భంలో మీ అందరికీ నా వైపు నుంచి పేరు పేరున పేరు పేరున శ్రీకృష్ణ యాదవ సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, పేద ప్రజల కొంగు బంగారమై కొమురవెల్లిలో నిలిచిన మల్లన్న ప్రధానంగా శ్రీకృష్ణ యాదవ సంఘానికి సంబంధించినటువంటి కురుమ యాదవులకే కాకుండా ఈ మధ్యలో అన్ని కుల సంఘాలకు వెళ్తున్నా మా ఇంట్లో కూడా మల్లన్న పట్నాలు వేసుకుంటున్నాం అని చెప్పని వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మల్లన్నను ఆరాధిస్తూ మా పేద ప్రజల కొంగు బంగారమైన తండ్రి, మీకు మా మొక్కులు చెల్లిస్తున్నాం, మా కోరిన కోరికలు తీర్చమని చెప్పి కోరగానే అనేక మందికి పట్నాలు వేసుకుంటూ మనం కూడా ముఖ్యటువంటి కార్యక్రమంలో ఈరోజు అంగరంగ వైభవంగా అనేక గ్రామాల్లో ఒగ్గు కళాకారులకు సంబంధించి పట్నాలు వేయడం ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డప్పు వాయిద్యాలే కాకుండా చక్కటి స్వామివారికి మెచ్చేటువంటి పట్నాన్ని వేసి కొన్ని ప్రాంతాల్లో 3 రోజులు, కొన్ని ప్రాంతాల్లో 5 రోజులు, కొన్ని ప్రాంతాల్లో ఒక రోజు కూడా 2 రోజులు, 2 రోజులు 4 రోజులు ఎల్లమ్మ తల్లి పట్నం కూడా అనేక ఇట్లే చేస్తున్నట్టుగా ఈరోజు పట్నాల పండుగ చేసుకుంటూ ఆ మల్లన్నను మెప్పిస్తూ వారి ఆశీస్సులు తీసుకోవడం నిజంగా ఆనందదాయకం, శుభదాయకం అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ.